ఉత్తరప్రదేశ్లోని ప్రముఖ పుణ్యక్షేత్రం వారణాసిలో ప్రధాని మోదీ నామినేషన్ వేసేందుకు భాజపా ఏర్పాట్లు చేస్తోంది. నామపత్రాల దాఖలు సందర్భంగా భారీ ప్రచార కార్యక్రమాలను నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా వారణాసిలో మోదీ రోడ్ షోకు భాజపా ఏర్పాట్లు చేస్తోంది.
ప్రధాని మోదీ వారణాసిలో పద్నాలుగవ తేదీన నామినేషన్ పత్రాల్ని దాఖలు చేయనున్నారు. ఈ ప్రక్రియను ఘనంగా నిర్వహించాలని భాజపా నిర్ణయించింది. ఇప్పటికే కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పర్యవేక్షిస్తున్నారు. భాజపా సీనియర్ నేత సుశీల్ బన్సల్ చాలా రోజుల నుంచి అక్కడే ఉండి పనుల్ని చక్కబెడుతున్నారు. నామినేషన్ ప్రక్రియ సందర్భంగా కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని ప్రధాని సందర్శించనున్నారు. బనారస్ హిందూ యూనివర్సిటీ నుంచి కాశీ విశ్వనాథుడి ఆలయం వరకు సుమారు ఐదు కిలోమీటర్ల మేర రోడ్ షో నిర్వహించనున్నారు. ఇది సుమారు నాలుగు గంటల పాటు ఉండనుందని తెలుస్తోంది. అదే రోజు ఎన్డీఏ నేతల సమావేశంలో ప్రధాని పాల్గొంటారని సమాచారం. గతంలో ప్రధాని మోదీ నామినేషన్ దాఖలు చేసిన వివరాల ప్రకారం ఆయనకు ప్రస్తుతం డెబ్బై మూడేళ్లు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో నిత్యం వేల కిలోమీటర్లు ప్రయాణిస్తూ సగటున మూడు ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. నామినేషన్కు వెళ్లే ముందు ప్రధాని సోమవారం పట్నాలో మూడు ర్యాలీల్ని పూర్తి చేసుకుని వారణాసి చేరుకుంటారని తెలుస్తోంది. అక్కడ మరికొన్ని ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటారని సమాచారం. ఎన్నికల ప్రచారం పూర్తి కానున్న మే చివరి నాటికి మోదీ మొత్తం నూట ఎనభై నుంచి నూట తొంభై రోడ్ షోలు, ర్యాలీలు, సభల్లో పాల్గొనున్నారు. గత రెండు సార్వత్రిక ఎన్నికల్లో వారణాసిలో ప్రధాని మోదీ భారీ మెజారిటీతో గెలిచారు. రెండు వేల పద్నాలుగులో ఆప్ కన్వీనర్ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్పై మూడు లక్షల పైచిలుకు ఓట్ల మెజారిటీతో ప్రధాని గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో సమాజ్వాదీ పార్టీకి చెందిన శాలిని యాదవ్పై నాలుగు లక్షల డెబ్బై వేల పైచిలుకు ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో ప్రధానికి ప్రత్యర్థిగా కాంగ్రెస్ నుంచి అజయ్ రాయ్ పోటీలో ఉన్నారు.